హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to it's Harika. ఈరోజు శంఖం పూలతో cool cool drink and blue tea చేయబోతున్నాను. ఇవి చేయటానికి ముందుగా ఇలా శంఖం పూలను తీసుకోండి. ఈ శంఖం పూలను బటర్ఫ్లై పీ అని కూడా అంటారు. ఈ పువ్వులు ఆరోగ్యానికి చాలా మంచివండి.
ఈ పూలను ఆయుర్వేదంలో ఎక్కువగా ఉపయోగిస్తారండి. ఇవి శంఖం ఆకారంలో ఉంటాయి. ఈ పువ్వులు దేవుడి దగ్గర, పూజ దగ్గర కూడా వాడతారండి.
ఈ పువ్వులు ఎక్కువగా పల్లెటూరులో దొరుకుతాయండి. ఈ పువ్వులు దొరికినప్పుడు వీటిని సేకరించి ఎండలో ఎండ పెట్టుకుని పొడి చేసుకుని కూడా వాడుకోవచ్చండి. ఈ శంఖం పువ్వులకు ఉన్న కాడను తీసుకోవాలండి. ఈ పూలకు వెనక వైపు ఇలా కాడ ఉంటుంది. ఈ కాడను ఇలా చేతితో తీస్తే ఈజీగా వచ్చేస్తాయండి. ఇలా కాడలు తీసుకుని పువ్వులన్నీ కూడా నీట్గా వలిచి పెట్టుకోండి. ఇలా కాడలు తీసి పెట్టుకుంటే మనం టీ చేసుకున్నప్పుడు బాగుంటుంది. లేకపోతే ఆ టీలోకి ఈ కాడల ఫ్లేవర్ వెళ్ళి మళ్ళీ టేస్ట్ తేడాగా ఉంటుంది. ఇలా కాడలు తీసుకోవాలండి మొత్తం అన్నీ కూడా. ఈ శంఖం పూలు వలన ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఈ శంఖం పువ్వులను ఎండలో ఎండపెట్టి పొడి చేసుకుని ఒక గ్లాస్ నీళ్లు మరిగించుకుని ఆ నీళ్ళల్లో ఈ శంఖం పూల పొడి వేసుకుని త్రాగటం వలన వెయిట్ లాస్ త్వరగా అవుతారండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు ఈ పువ్వులు చాలా బాగా ఉపయోగపడతాయండి. శంఖం పూల ఆకులను కూడా ఆయుర్వేదంలో ఎక్కువగా ఉపయోగిస్తారండి.
ఇక్కడ చూపిస్తున్నట్టుగా శంఖం పూలకు ఉండే కాడలను తీసి పెట్టుకోండి. ఇలా రేకలుగా తీసుకుని ఇప్పుడు ఈ పూలను ముందుగా బ్లూ టీ చేసుకుందాం. బ్లూ టీ ఎలా చేయాలో చూసేయండి. బ్లూ టీ చేయటానికి స్టవ్ మీద ఇలా ఒక గిన్నె పెట్టుకుని ఈ గిన్నెలో ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసి మరిగించుకోండి. ఈ వాటర్ బాగా మరగాలండి. ఈ వాటర్ మరిగించుకునేలోపు సబ్జా గింజలను నానబెట్టుకుందాం. ఈ సబ్జా గింజలు కూడా ఆరోగ్యానికి చాలా మంచివండి. సబ్జా గింజలు ఇలా ఉంటాయి. సమ్మర్లో తప్పకుండా ఏదో ఒక రూపంలో ఈ సబ్జా గింజలను వాడాలండి. జ్యూస్లో లేదా ఒక గ్లాస్ వాటర్లో నానబెట్టుకున్న సబ్జా గింజలను ఒక స్పూన్ వేసుకుని త్రాగటం వలన మన బాడీలో ఉండే హీట్ చాలా త్వరగా కంట్రోల్ అవుతుందండి. ఇష్టపడేవారు ఈ వాటర్లో తేనె కలుపుకుని కూడా తాగొచ్చండి. అలా తాగటం వలన ఈ సమ్మర్లో నీరసం కూడా ఉండదండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక కప్పులో ఒక స్పూన్ సబ్జా గింజలు వేసుకుని కొన్ని వాటర్ కూడా వేసి నానబెట్టుకోండి. ఒక స్పూన్ సబ్జా గింజలు చాలా ఎక్కువగా అవుతాయండి నానిన తర్వాత. ఇంకా ఇప్పుడు ముందుగా కాడలు తీసి పెట్టుకున్న శంఖం పూలను ఒక కప్పులో ఒక పది పువ్వుల వరకు వేసుకుంటున్నానండి. మీ దగ్గర డ్రై పెటల్స్ కానీ ఉంటే వాటిని కూడా వాడుకోవచ్చు. నా దగ్గర ఇలా ఫ్రెష్ ఫ్లవర్స్ ఉన్నాయి. వీటిని ఒక పది పువ్వుల వరకు ఈ కప్పులో వేసుకుంటున్నాను. ఈ శంఖం పూలను పూజలో వాడతారని చెప్పాను కదండి. అలా పూజలో వాడిన పూలను పడేయకుండా ఒక పేపర్ మీద ఆరబెట్టుకుని ఈ పూలు ఎండిన తర్వాత పౌడర్ చేసుకుని ఆ పౌడర్ను కూడా చాలా రకాలుగా వాడుకోవచ్చండి.
ఇక్కడ చూపిస్తున్నట్టుగా వాటర్ కూడా మరిగినాయండి. ఇంకా ఈ వాటర్ను ఒక టీ గ్లాస్ వాటరు ముందుగా మనం ఒక గ్లాసులోకి పది పువ్వులు తీసి పెట్టుకున్నాను కదా, ఆ పూలలో ఈ వాటరు ఒక చిన్న టీ గ్లాస్ పోసుకుంటే సరిపోతుందండి. ఈ హాట్ వాటర్ పోయటం వలన ఈ పూలలో ఉండే విటమిన్స్, న్యూట్రియంట్స్ అన్నీ కూడా వాటర్లోకి అబ్జర్వ్ అవుతాయండి.
చూస్తున్నారు కదా, ఈ శంఖం పూలలో ఉండే న్యాచురల్ కలర్ అంతా కూడా ఈ వాటర్లోకి వస్తుంది. ఇప్పుడు ఈ వాటర్ని పక్కన పెట్టుకుని బ్లూ టీ చేసుకుందాం.
ఈ టీ కోసం మరుగుతున్న నీళ్ళల్లో శంఖం పూలను వేసి మరిగించుకోండి. ఇలా శంఖం పూలు వేసి మరిగించుకోవటం వలన ఈ పూలలో ఉండే ఔషధాలు, గుణాలు, న్యూట్రియంట్స్, విటమిన్స్ అన్నీ కూడా ఈ వాటర్లోకి వస్తాయి. ఇలా వాటర్లో వేసిన తర్వాత స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకోవటం వలన బాగా ఉడుకుతాయి కూడా. ఇలా ఉడికించుకున్న నీళ్లు చూసారా, బ్లూగా ఎంత బాగున్నాయో. ఈ శంఖం పూలు న్యాచురల్గా కలర్ తీసి ఈ కలర్ను ఫుడ్ కలర్గా ఎక్కువగా వాడుతున్నారంటండి. అన్ని రకాల స్వీట్స్లోనూ ఫుడ్ ఐటమ్స్లోనూ శంఖం పూలతో చేసిన న్యాచురల్ ఫుడ్ కలర్స్ను ఎక్కువగా వాడుతున్నారంటండి. ఇలా రెండు నిమిషాలు మరిగించుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ వాటర్ను ఒక కప్పులోకి స్టెయినర్తో వడపోసుకోండి. ఇలా వడపోసుకోవటం వలన డస్ట్ ఏమైనా ఉంటే కూడా రిమూవ్ అవుతుంది.
ఇలా శంఖం పూలతో చేసిన వాటరు హెల్త్కి చాలా మంచిదండి. శంకు పువ్వు లేదా బటర్ఫ్లై పీ బెనిఫిట్స్ అని గూగుల్లో సెర్చ్ చేసి చూడండి. వీటి వలన ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో ఒకసారి తెలుస్తుంది. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిదండి. తప్పకుండా దొరికిన వాళ్ళు ఇలా వాటర్ చేసుకుని తాగండి. అలాగే ఇవి బాగా చల్లారాలండి. ఇది చల్లారేలోపు నేను కూల్ కూల్గా డ్రింక్ చేస్తాను. ఆ డ్రింక్ కోసం ముందుగా ఇలా వాటర్లో ఒక పది శంఖం పువ్వులను నానబెట్టి పెట్టుకున్నాను కదండి. చూస్తున్నారు కదా, ఈ వాటర్లోకి ఈ శంఖం పువ్వుల కలర్ అంతా కూడా వచ్చేసింది. ఇప్పుడు ఒక కొబ్బరి బొండం తీసుకుని ఈ కొబ్బరి బొండంలో వాటర్ను కలెక్ట్ చేసుకోవాలండి. సమ్మర్లో ఇలా కొబ్బరి నీళ్ళను తీసుకోవడం వల్ల బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుందండి. ఈ డ్రింక్ను ఇలా కొబ్బరి నీళ్ళతో చేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ఈ డ్రింక్ను ఇలా కొబ్బరి నీళ్ళతో చేయటం వలన టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ఈ నీళ్ళను ఇలా గ్లాస్లోకి కలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ కొబ్బరి బొండంలో ఉండే లేత కొబ్బరిని కూడా ఇలా కలెక్ట్ చేసుకోండి. ఈ లేత కొబ్బరి కూడా చాలా మంచిదండి. మన కడుపులో ఉండే నులి పురుగులకు ఈ లేత కొబ్బరి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా కొబ్బరి కొబ్బరిని లేతగా ఉంటే బాగుంటుంది. ఈ లేత కొబ్బరిని చిన్న ముక్కలుగా కొద్దిగా కట్ చేసుకుని ఇలా ఒక కప్పులో వేసుకోండి. ఈ డ్రింకు ఇలా కొబ్బరి ముక్కలతోనూ శంఖం పూల నీళ్ళతోనూ కొబ్బరి నీళ్ళతోనూ తీసుకోవటం వలన టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కొబ్బరి ముక్కలు అన్నీ వేసుకుని ఇవి నానబెట్టుకున్న సబ్జా గింజలండి. నేను సబ్జా గింజలు ఒక స్పూన్ నానబెట్టుకున్నాను కదా, చూస్తున్నారు కదా, నానిన తర్వాత ఎక్కువ అవుతాయని చెప్పాను కదా. ఒక స్పూన్ నానిన సబ్జా గింజలను వేసుకున్నానండి. తర్వాత మనం వేడి నీళ్ళల్లో శంఖం పూలను నానబెట్టుకున్నాను కదా, ఈ శంఖం పూల వాటర్ను ఈ కొబ్బరి ముక్కల్లో వేసుకోవాలండి. వేడి నీళ్ళల్లో ఇలా ఒక పది పువ్వులను వేశాను. వీటిలో ఉండే కలర్ చూసారా, ఈ వాటర్లోకి వచ్చేసింది. ఈ వాటర్ను కొంచెం కొంచెం ఈ కొబ్బరి ముక్కల్లో వేసుకోండి. ఇలా మీకు ఎన్ని వాటర్ కావాలనుకుంటే అంత వాటర్ను వేసుకోవచ్చండి. నేనైతే ఫైవ్ స్పూన్స్ వరకు వేసుకున్నానండి. ఇంకా తర్వాత కొబ్బరి నీళ్ళు, ఈ కొబ్బరి నీళ్ళను కూడా ఈ కప్పులో పోసేయండి. ఈ డ్రింకు హెల్త్కి చాలా మంచిదండి. ఈ శంఖం పూలు దొరికిన వాళ్ళు ఈ డ్రింకును తప్పకుండా ట్రై చేయండి. ఇంతకుముందు వేడి నీళ్ళల్లో శంఖం పూలు వేసి మరిగించుకున్నానండి. ఆ నీళ్ళు ఇప్పుడు కొంచెం కూలైనయండి. ఈ నీళ్ళు టీ తాగే అంత వేడుంటే సరిపోతుందండి. ఈ నీళ్ళల్లో రెండు స్పూన్లు తేనె, ఇలా తేనె వేసుకుని తర్వాత నిమ్మరసం, నిమ్మరసం కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా నిమ్మరసం పిండుకుంటున్నాను. నిమ్మరసం పిండిన తర్వాత ఈ వాటర్ కొంచెం కలర్ చేంజ్ అవుతాయండి. ఎందుకంటే నిమ్మకాయలో ఉండే యాసిడ్ వలన ఈ వాటర్ కొంచెం ఇంకా డార్క్ అయినాయి. నిమ్మరసం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. టీ రెడీ అయిందండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ రెండింటిని తప్పకుండా ట్రై చేయండి. ఈ శంఖం పూలు దొరికిన వాళ్ళు ఇది చేస్తారని తప్పకుండా ఆశిస్తూ మరిన్ని ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం it's Harika ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please support me.